నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బంధువులలోనే మీ శత్రువులున్నారు, మీరు ఎప్పుడు దొరుకుతారా నష్టపరచడానికి అని చూస్తున్నారు. వారితోనూ కూడా మీ మనసులో ఉన్న రహస్యాల గురించి కానీ మీ వ్యాపారం అభివృద్ధి గురించి కానీ చెప్పకండి. చెప్పారంటే మిమ్మల్ని ఖచ్చితంగా వెన్నుపోటు పొడిసే అవకాశాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలలో మార్పులు చేసి అనుకున్న దానికంటే ఎక్కువ ప్రయోజనాలు పొందడం జరుగుతుంది. మీ పిల్లలలో ఒకరు విదేశాలలో స్థిరపడే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామికి కెరియర్ పరంగా మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. జీతభత్యాలలో మార్పులు వస్తాయి. అదనపు ఆదాయం కోసం చేసే ప్రయత్నాలు మంచి సత్ఫలితాలను ఇస్తాయి. వృత్తి ఉద్యోగాలలో మీరు ఊహించని గుర్తింపు లభిస్తుంది. పరిచయస్తుల ద్వారా పెళ్లి సంబంధం కుదురుతుంది. పిల్లల నుంచి ఆశించిన సమాచారాన్ని అందుకుంటారు. ఎవరిని గుడ్డిగా నమ్మి ఏ పని చెయ్యకండి. మీకు మంచి అనిపిస్తేనే చెయ్యండి. అలాగే ఎవరి విషయాలలోనూ జోక్యం చేసుకోకండి. ఆర్థిక పరిస్థితి ఇతరులకు సహాయపడగలిగే స్థితిలోకే వస్తుంది. వ్యాపారంలో ధైర్యంగా నిర్ణయం తీసుకుని మంచి లాభాలను పొందుతారు. కుటుంబంలో ఉన్నటువంటి కొద్దిపాటి సమస్యలు కూడా త్వరలోనే తొలగిపోతాయి. ఉద్యోగులు పోటీ పరీక్షలలో కానీ లేదంటే ఇంటర్వ్యూలలో కానీ మంచి విజయాలను సాధిస్తారు. దాదాపుగా 100కి 80% మీరు అనుకున్నవి అనుకున్నట్లుగానే జరుగుతాయి. మీ ఇంట్లో ఉన్న పెద్దల ఆరోగ్యం కానీ పిల్లల ఆరోగ్యం కానీ కొంత మిమ్మల్ని ఆందోళన పరిచే అవకాశాలు ఉన్నాయి. మీరు కాస్త జాగ్రత్తగా చూసుకోండి. తోబుట్టువులతో సఖ్యత ఏర్పడుతుంది. ఇంటా బయట కూడా ఒత్తిడి ఉంటుంది. వ్యయ ప్రయాసలైతే తప్పవనే చెప్పాలి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలకు సానుకూలమైన స్పందనే కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో పట్టుదలగా పనిచేస్తే మీరు అనుకున్న విజయాలు త్వరలోనే సాధిస్తారు. ప్రయాణాలు లాభిస్తాయి, కానీ ప్రయాణాలలో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండడం మంచిది. ఈ వారంలో మంచి శుభవార్త ఒకటి అందుకుంటారు. ముఖ్యమైన పనులలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. మీకు ఇష్టమైన దైవాలయాలు సందర్శించడం వల్ల మీకు ముఖ్యమైన ఆర్థిక సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. వృత్తి ఉద్యోగాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రభుత్వ పరంగా మీరు ఆశించిన ప్రయోజనాలను పొందుతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. పిల్లలు మంచి అభివృద్ధిలోకి వస్తారు. అని పిల్లల నడవడిక పట్ల మాత్రం మీరు శ్రద్ధ వహించండి. వ్యక్తిగత సమస్యలు కొన్ని పరిష్కారం అవుతాయి. ఈ రాశి వారి పరిహారంలో మీరు ఇంట్లో తడిబట్ట పెట్టే ముందు నీటిలో ఒక గుప్పుడు రాళ్ల ఉప్పు వేసి తడిబట్ట పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోయి మీరు పడుతున్న కష్ట నష్టాల నుంచి విముక్తి పొందుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 2. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.